ధైర్యం. ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవడానికి సిగ్గెందుకు సార్? ఈ రాష్ట్రంలో సిటిజన్స్ మీరు, అది ఒప్పుకోరు. అధ్యక్ష, మాదేమో గల్లీ పార్టీ సార్. మా నాయకుడు గల్లీ నుంచి వచ్చినోడు, సింగిల్ విండో చైర్మన్ నుంచి మొదలై ముఖ్యమంత్రి అయినోడు మా నాయకుడు. గల్లీలో పుట్టి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇక్కడ దాకా వచ్చినోడు మా నాయకుడు. వీళ్ళదేం పార్టీ సార్? వీళ్ళది ఢిల్లీ పార్టీ. మా మాదేమో ప్రభుత్వంలోనైనా పార్టీలోనైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే, ఒక పాలసీ తీసుకోవాలంటే ధైర్యము, సాహసము, తెగువ, తెలివి, స్థైర్యము, స్వేచ్ఛ, స్వతంత్రము, వెన్నుముక ఇవన్నీ ఉన్న నాయకుడు మాకున్నాడు. కేసీఆర్ గారిది నిర్ణయాలు తీసుకోవడంలో మెరుపు వేగం, అమలు చేయడంలో రాకెట్ స్పీడ్. రైతు బంధు ఆలోచన క్షణాల్లో ఆచరణగా మారింది. రైతు బీమా ఆలోచన క్షణాల్లో ఆచరణగా మారింది. దళిత బంధు ఆలోచన క్షణాల్లో ఆచరణగా మారింది. కానీ మా ప్రతిపక్షాలు పాపం, మా ప్రతిపక్షాలు పాపం రెండు కూడా, ఒకటి కాదు అధ్యక్ష, ఇద్దరు పాపం అధ్యక్ష. వాళ్ళిద్దరు అధిష్టానం పాపం, వాళ్ళు అక్కడ ఉంటారు అధ్యక్ష. పైన ఏముంటుంది అధ్యక్ష వాళ్ళది పాపం, ఏమైనా ఢిల్లీ కురకాల అధ్యక్ష. ఈ లోపల ఇక్కడ జనం మునుగుతారు, సస్తారు, కానీ వీళ్ళు మాత్రం ఢిల్లీ పోవాలి అధ్యక్ష. దబ్బన తప్పిదారి, ప్రజల గ్రహపాటు వల్లనో పొరపాటు వల్లనో దబ్బన తప్పిదారి. One in billion chance అనుకోండి, వీళ్ళు మళ్ళీ సచ్చినా రారు. One in billion chance అనుకోండి, దబ్బన కాంగ్రెస్ బీజేపీ వస్తే ఎట్లుంటుంది అధ్యక్ష? ఒక్క మాట, ఒక్క మాటలు చెప్పాలంటే మీరు చెప్పాలి దయచేసి. ఒక మాట ఇవ్వాలంటే చలో, మేనిఫెస్టో తయారు చేయాలంటే చలో, బీఫామ్లు తెచ్చుకోవాలంటే చలో, ఒక హామీ అమలు చేయాలంటే చలో, ఒక పథకం ప్రవేశపెట్టాలంటే చలో, ఒక ఫైల్ మీద సంతకం చేయాలంటే చలో, ఒక సమస్య తీర్చాలంటే చలో, ఒక కొత్త సమస్య వచ్చినా చలో, బస్తీలో రోడ్డు వేయాలంటే చలో, అదే రోడ్డుపై కాంగ్రెస్ నేతలు కుస్తీకి దిగినా చలో, బాత్రూమ్కు పోవాలంటే చలో ఢిల్లీ. ఢిల్లీ అనుమతి లేందే ఏమి కాస్తారు వీళ్ళతో పాపం. ఎవరో వస్తారు సార్, ఊరు పేరు లేని వాళ్ళు వచ్చి ఇక్కడ వీళ్ళ టికెట్లు ఫైనల్ చేస్తారు. గెలిచిన వాళ్ళేమో ఇక్కడ ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళేమో గాంధీ భవన్లో వీళ్ళ ఫ్యూచర్ డిసైడ్ చేస్తారు. ఇది సార్ వీళ్ళ పరిస్థితి. వీళ్ళట నలుగురు నలుగురు ఒక దగ్గర కూర్చొని వీళ్ళు నలుగురు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోలేరు. వీళ్ళు నాలుగు కోట్ల మందికి పరిపాలన ఇస్తారట సార్, మేము నమ్మాలన్నట, ప్రజలు నమ్మాలట బయట చూసేటోళ్ళు. అధ్యక్ష, మాకు బాసులు ఢిల్లీలో లేరు, మా బాసులు తెలంగాణ గల్లీలో ఉన్నారు. అందుకే ఏ లొల్లి లేకుండా పాలన సాగుతున్నది. వీళ్ళేమో ఢిల్లీ పెద్దలు వదిలిన బాణాలు, కానీ తెలంగాణ గల్లీ నుండి ప్రజలు తయారు చేసిన బ్రహ్మాస్త్రం, మూడు అక్షరాల బ్రహ్మాస్త్రం కేసీఆర్ అధ్యక్ష. అందుకే నిర్ణయాలు మెరుపు వేగంతో జరుగుతూ ఉన్నాయి, ప్రజల జీవితాల్లో వెలుగులు నిండుతా ఉన్నాయి.